Celebrate the Pongal.
Tirupati జిల్లా కోట మండలం పెద్ద వంజివాక గ్రామంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామివారి దేవస్థానం నందు కోనేటిశెట్టి బ్రదర్స్, ఒంటిమిట్ట బ్రదర్స్ ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కోనేటిశెట్టి రమేష్ పర్యవేక్షణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ఉమామహేశ్వర్రెడ్డి సహకారంతో అందించనున్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మకర సంక్రాంతి సంబరాలలో భాగంగా మన సంస్కృతి సాంప్రదాయాలని ప్రతిబింబించాలని ఉద్దేశంతో కనుమరుగైపోతున్న సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేసుకుంటూ గ్రామంలో పలు రకాల సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే ఈ ఆలయం ప్రాంగణంలో రంగవల్లి పోటీలు, కోలాటం, పిల్లలకు కొత్త ఆట, గంపలో గలాట కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త ఏ రవికుమార్ మరియు సురేష్ మరియు గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణ. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ముప్పు విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
என்ன டப்பா.
చుక్కలకి మరి చీరలు దోచావు చూసాము.
దివ్యాంజలి కిరణ కావ్య బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ దేవస్థానం వంజివాక గ్రామము సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించాలన్న ఉద్దేశంతో ప్రస్తుత తరుణంలో కనుగరు కనుమరుగైపోతున్న సంస్కృతి సాంప్రదాయాల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మేము ఈరోజు మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని సంక్రాంతి సంబరాల్లో భాగంగా పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడి చేయడం జరిగింది ఆలయ ప్రాంగణంలో. అందులో భాగంగా మహిళలకు రంగవల్లి పోటీలు, అదేవిధంగా కోలాటాలు, పిల్లలకు గంపలో గలాట అనే ఒక కొత్త రకమైన ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు తీర్థప్రసాదాలను ఇవ్వడంతో పాటు ప్రస్తుత తరుణంలో మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి కాబట్టి పిల్లలకు మన సాంప్రదాయము, మన సంస్కృతి, సంక్రాంతిలో భాగాన్ని మన పిల్లలకు తెలపాలనే ఉద్దేశంతో మా గ్రామంలోని పిల్లలు పెద్దలు ఎక్కడైతే బయట ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సాంప్రదాయ సం సంక్రాంతిని మేము గత మూడు సంవత్సరాల నుంచి ప్రారంభించి దానికి రమేష్ గారు దీనికి ముఖ్య కార్యనిర్వాహక నిర్వాహకులు. వారి యొక్క ప్రోద్బలము, వారి యొక్క కృషితోనే ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. దానికి ముఖ్యులు వారి సోదరుడైన పరంధామయ్య, మరి జిల్లా ఈఈ గారు, అదేవిధంగా మా మిత్రుడు ఉమామహేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మరో మిత్రుడు రవి గారు, మధు, వీరి సహకారంతో గత మూడు సంవత్సరాలుగా మీ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తూ సంక్రాంతి సంబరాల్ని అంబరాన్ని అంటే విధంగా చేస్తూ పిల్లలకి పెద్దలకి అందరికి కూడా కనువిందు చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, అందుకు ఆ దేవదేవుడు మాకు అన్ని విధాల అండగా సహాయ సహకారం అందించాలని, అదేవిధంగా మా మిత్రులంతా కూడా ఈ కార్యక్రమాన్ని దీన్ని దిగ్విజయంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం.
ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ గ్రామం నుండి మేము సురేష్ కుమారు, ఉమామహేశ్వరు, మా తమ్ముడు రమేష్, మధు, ఇంకా కొంతమంది చిన్నప్పటి నుంచి ఇక్కడ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోనే చదివి, గవర్నమెంట్ కాలేజెస్లోనే చదివి, మా పూర్వీకుల నుంచి మాకు అందిపుచ్చుకున్న ఈ సంక్రాంతి సంబరాలు అయితే ఏమి, మన సంపద, మన సంస్కృతి, మన గుణగణాలు ఇవన్నీ కూడా ఈ పల్లెటూరు వాతావరణం నుంచే మేము పుట్టడము, మేము నేర్చుకోవడము, ఈ భూమికి మా ఊరికి రుణపడి ఉండాలా అని మా కోరిక. ఆ విధంగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి మా ఊరికి వస్తూ కుటుంబంతో పాటే జరుపుకుంటున్నా. రాను రాను చూస్తామంటే విలేజెస్లో పిల్లలు కానీ అన్ని కుటుంబాలు కానీ తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. అంటే దీనిలో భాగంగా కొంతమంది చదువుకొని వేరే ఊళ్ళకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడము, ఈ ఊళ్ళో కుటుంబ సంఖ్య తగ్గిపోవడము, మళ్ళీ వాళ్ళందరినీ ఇక్కడికి దరిచేర్చాలా, అందరితో కలిసి సుఖ సంతోషంగా ఉండాలా, ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఏదో ఒక సంవత్సరంలో సంవత్సరంలో కొన్ని సమయాల్లో అందరం కలిసి సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మా మిత్రుడు సురేష్ కుమార్ కుమారు సురేష్ టీచరు, అదేవిధంగా బిజినెస్గా చేస్తున్న ఉమామహేశ్వరు, మా తమ్ముడు వ్యవసాయం చేస్తుంటాడు ఇక్కడే. మా పూర్వీకులంతా కూడా మా బంధువు మిత్రులు అయితే అందరూ ఇక్కడే ఉన్నారు. సో మేము ఎక్కడున్నా కానీ సంక్రాంతి వేళప్పుడు మా ఊరికి రావడం ఆనవాయితీ. ఆ వచ్చే ముందు ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలుస్తుంటాము. ఎప్పుడైతే ఈ సాంప్రదాయాలు, ఈ సంతోషాలు తగ్గిపోతున్నాయో మాకు చాలా బాధ కలిగి ఈ సంక్రాంతికి, భోగికి, కనుమకి అందరూ ఆనందోత్సవాలతో ఉండాలా, ఊరు కలకల్లాడాలా, అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి ఈ ఊరి సంక్రాంతి అనే కాన్సెప్ట్ పెట్టి వీలైనంత మేర సంతోషాన్ని ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉండే విధంగా, వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందే విధంగా, అదేవిధంగా వాళ్ళ చదువు యొక్క ఇంపార్టెన్స్ కానీ, ఫ్యామిలీ కాన్సెప్ట్ ఇంపార్టెంట్ కానీ, మన తెలుగు భాష, తెలుగు సంస్కృతి ఇవన్నీ కూడా అలవర్చుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి ఈ గ్రామస్తుల సహకారాలతో, అదేవిధంగా పెద్దల సహకారంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మిత్రుల సమక్షంలో మేము కూడా చిన్నప్పుడు కలిసి ఆటలాడుకున్నాము, పోట్లాడుకున్నాము. మళ్ళా ఇప్పుడు పోట్లాడుకునే పని అయితే లేదు, కానీ ఆ చిన్నప్పుడు ఏదన్నా అరమరికలతో ఉంటే ఇప్పుడు మళ్ళా ఒక మంచి కలయికగా ఇటువంటి కార్యక్రమాలు మాకు ఉపయోగపడతాయని, మా గ్రామంలో అందరూ చదువుకునే దానికి ఇది ఒక నాందిగా ఉంటుందని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అందరూ కూడా ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ, దీనికి ముఖ్య కారణము భూదేవి శ్రీదేవి స్వామి చెన్నకేశవ స్వామి ఆలయములో ఒక ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేశాము గత మూడు సంవత్సరాల నుంచి. అప్పటి నుంచి మా ఊరికి ఒక వెలుగు రావడం జరిగింది. ఈ గుడి దగ్గరే ఒక కోటి రూపాయలతో చాలా గర్వకారణాలుగా ఆ దేవదేవుడి సమక్షంలో ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము చేసుకున్న దానికి చాలా సంతోషపడుతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలకి లెమన్ అండ్ స్పూన్ కానీ, అదేవిధంగా ఆడవాళ్ళకి ఈ కొన్ని ఆట పోటీలు పెడుతున్నాము. అదేవిధంగా భోగిమంటల కార్యక్రమము, కోలాటాల కార్యక్రమము, సో మన సాంప్రదాయము సంస్కృతి ప్రతిబింబించే విధంగా, అదేవిధంగా ఎవరైతే మన ప్రాచీన ఆటలు పాటలు కోలాటం కానీ, గంగిరెద్దులు కానీ, అదేవిధంగా అదేవిధంగా పిట్టల ద్వారా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మేము చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఆ విధంగా మాకు ఈ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మేమన్నీ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి దిగ్విజయ కార్యక్రమాలు చేసి ఈ ఊరంతా సంతోషంగా ఉండేదానికి మేమంతా సహకరిస్తామని అందరికీ ఆ విధంగా దేవదేవుడు ఆశీస్సులను కోరుకుంటూ, ముఖ్యంగా T hit N three T V N three nine T V వారికి వచ్చి మమ్మల్ని గుర్తించి ఇవన్నీ ఈ కార్యక్రమాన్ని మా వాయిస్ని రికార్డ్ చేసి అందరికీ తెలియజేసే విధంగా ఉండాలని ఉంటుందని, అదేవిధంగా ఈ కార్యక్రమాలు మా చుట్టుపక్కల పల్లి ప్రాంతంలో కూడా అన్ని ప్రాంతంలో జరిగితే మేము ఇంకా సంతోషిస్తాము.
N three T V N three T V కృతజ్ఞత.
ఈ మా ఊరుని చూసి ఇంకా మొలగనూరు కానీ, అల్లంపాడు కానీ, చీకల దెబ్బ కానీ అన్ని ఊళ్ళలో కూడా ఈ సంక్రాంతి సంబరాలు బాగా జరగాలని, ఇది ఒక హిస్టారికల్గా మా మండలంలో జరగాలని చెప్పి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అన్ని గ్రామ ప్రజలు కూడా ఏ ఏ గ్రామంలో చదువుకొని ఉద్యోగరీత్యా వాళ్ళు ఎక్కడికి పోయినా అందరూ వచ్చి అవసరమైతే మనందరం కూడా కలిసి ఒక పెద్ద ఈవెంట్ లాగా చేసి మన మండలానికి మన గ్రామాలకి అభివృద్ధి బాటలో పయనించే విధంగా చదువు, సంస్కృతి, సాంప్రదాయాల్ని వెల్లివిరిచే విధంగా అందరూ సహకరించాలని, ఆ విధంగా ప్రోగ్రాం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two. నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, లేబూరు పరమేశ్వర్ రెడ్డి, ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.